అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు కీలెరిగిన వాత. రచించిన వారు జిఆర్ భాస్కర్ బాబు గారు. కథ విందాము. రాఘవరావు వనజ దంపతుల ఏకైక సంతానం శేఖర్. శేఖర్కి కొత్తగా పెళ్ళయింది. కోడలు సుమిత్ర కాపురానికొచ్చి నాలుగు నెలలయ్యింది. రాఘవరావు ఇంకా కొద్ది నెలల్లో రిటైర్మెంట్ అవుతాడు. అతను పొద్దున్నే ఆఫీస్కి వెళ్తాడు. రాత్రి పొద్దుపోయాక కానీ రాడు. శేఖర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతను కూడా సామాన్యంగా ఆలస్యంగానే వస్తాడు. ఇంట్లో కొత్త కోడలు సుమిత్ర, వనజ ఇద్దరే మిగిలిపోతారు. సుమిత్ర కూడా IT engineering చేసినా ప్రస్తుతం ఖాళీగానే ఉంది. సుమిత్ర తల్లిదండ్రులు రాఘవరావు ఇంటికి ఓ పాతిక కిలోమీటర్ల దూరంలోనే ఉంటారు. పెళ్ళయి కొద్ది నెలలే కావటంతో పని పాటల్లో ఇంకా యాక్టివ్గా లేదు. వనజ వనజమ్మాయి చాలా కాలమయ్యింది. ఆమెకు వయసుతో పాటు అన్ని రకాల రోగాలు వచ్చాయి. కొద్ది కాలం పాటు వనజ కోడలికి అన్నీ అమర్చి పెట్టింది. సుమిత్ర చాలా చదివిందే కాని లోకజ్ఞానం కాస్త తక్కువనే చెప్పాలి. స్వతహాగానే సిగ్గరి కావటంతో కలివిడిగా ఉండటం కూడా తక్కువనే చెప్పాలి. కాలం గడిచే కొద్దీ వనజకు ఓపిక తగ్గిపోతోంది. కోడలు కొద్దిగా అయినా పని అందుకుంటే బాగుండును అనుకోసాగింది. కాని సుమిత్ర రోజంతా అదో లోకంలో ఉండేది. సెల్ ఫోన్ పట్టుకుని చాటింగ్ చేస్తూ ఉంటుంది. గంటకోసారి వాళ్ల అమ్మ వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. శేఖర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక అదే పని. మరి గంటకోసారి కాల్ చేయాల్సిన అవసరం ఏంటో అర్థమయ్యేది కాదు. అడిగితే ఏదో కారణం చెప్పి మళ్ళీ ఆ ఫోన్లో మునిగిపోయేది. కొద్దిగా పని ఏదైనా చెప్తే ఆ అత్తయ్యగారు అనేది అనేది కానీ కదిలి వచ్చేది కాదు. ఆమె తత్వం ఏంటో అర్థమేంటో అర్థమేంటో అయ్యింది కాదు. వనజకి ఒకరోజు వర్షం వచ్చేలా ఉంది, బయట దండెం మీద బట్టలున్నాయి, కాస్త లోపల వెయ్యమ్మా చెప్పింది వనజ. షరా మామూలుగా ఆ అత్తయ్యగారు అన్నదే కాని బయటికి వెళ్ళలేదు. వర్షం రాను వచ్చింది, బట్టలు తడిసిపోయాయి. ఏంటమ్మా ఇది, కాస్త బట్టలు తీయొచ్చు కదా అంది. ఆ మాత్రానికి కళ్ల వెంట నీళ్లు కుక్కుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. భోజనం కూడా చేయలేదు. రాత్రికి శేఖర్ వచ్చేసరికి ఇంట్లో వాతావరణం అతడికి తేడాగా అనిపించింది. మెల్లగా తల్లిని కదిలించాడు. ఏమోరా నాకేం తెలుసు, మధ్యాహ్నం నుండి అలాగే ఉంది, నేనైతే ఆ పిల్లను అన్నది ఏమీ లేదు అంది. శేఖర్ సుమిత్ర ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఏమైంది మిత్ర అలా ఉన్నావు, ఒంట్లో బాగానే ఉందా అడిగాడు. ఒంట్లో బాగానే ఉంది, మైండ్లోనే బాగాలేదు అంది సుమిత్ర. ఏ ఏమైంది మిత్ర అనునయంగా అడిగాడు శేఖర్. ఈ ఇంట్లో నేనుండను బాబు, బాంబు పేలింది. మీ అమ్మగారికి నేనంటే ఇష్టం లేదు, ఎప్పుడూ నాతో సరిగ్గా మాట్లాడరు. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నేను మాట్లాడతాలే మిత్ర, మనం చిన్నవాళ్లం, సర్దుకుపోవాలి అన్నాడు శేఖర్.
తోక తొక్కిన త్రాచులా లేచింది సుమిత్ర. నాకు అంత కర్మ పట్టలేదు. మా ఇంట్లో నేను మహారాణిలా ఉంటాను. ఇక్కడికొచ్చి నానా చాకరీ చేసే అవసరం నాకేం లేదు. నేను మా ఇంటికి పోతాను. కోపం నషాలానికి ఎక్కింది శేఖర్కి. అట్లా మాట్లాడతావేంటి? నేను మాట్లాడతాను అంటున్నాను కదా, కాస్త ఓపిగ్గా ఉండడం నేర్చుకో అన్నాడు. ఇంతకీ ఏం జరిగింది? నేను ఫోన్లో మాట్లాడుతున్నాను, వర్షం వచ్చింది, బట్టలన్నీ తడిసిపోయాయి, అంత మాత్రానికే కసురుకోవాలా? వెక్కిళ్ల మధ్య చెప్పింది సుమిత్ర. ఓస్ ఇంతేనా అంటూ శేఖర్, పిచ్చి పిల్ల, మా అమ్మ కసురుకోవటం కాదు, నీకలా అనిపించిందంతే. మళ్ళీ బట్టలారటానికి టైం పడుతుంది కదా, అందుకే అలా అందేమోలే, లైట్ తీసుకో అన్నట్లుగా. ఏమోనండి, నాకలా అనిపించలేదు. ఆవిడ గారికి ఆవిడ గారికి అడుగులకు మడుగులొత్తలేదనే కోపం కాబోలు దీర్ఘాలు తీసింది సుమిత్ర. సర్లే సర్లే, ఆ విషయం రేపు నేను కనుక్కుంటాలే, ఇప్పటికీ ఈ విషయం ముగించు అన్నాడు శేఖర్. మరుసటి రోజు సెలవు కావడంతో తండ్రి కొడుకులు ఇంటి దగ్గరే ఉండిపోయారు. కానీ శేఖర్ సుమిత్ర దినచర్య ఓ కంట కనిపెడుతున్నాడు. సుమిత్ర ఫోన్లో వాళ్ళమ్మతో ఎంతసేపు మాట్లాడుతున్నదో గమనించసాగాడు. ఒక గంటలోనే ఆవిడ ఒక్కసారి, సుమిత్ర అక్క ఒక్కసారి దగ్గర దగ్గర ఓ అరగంట పాటు మాట్లాడారు. టిఫిన్ దగ్గర, మధ్యాహ్నం భోజనాల దగ్గర సుమిత్ర ప్రవర్తన గమనించాడు శేఖర్. ఏదో అంటీ ముర్రనట్లుంది ఆమె ప్రవర్తన. ఏదో మొక్కుబడిగా ఆ ఊ అంటుందే కాని మనసంతా మొబైల్ మీదనే ఉంది. ఏంటి మిత్ర, ఏంటి ఆ తినడం, అంతా కోడి కెరికినట్లు కాస్త కోపంగానే అన్నాడు శేఖర్. ఆకలిగా లేదు నసిగింది సుమిత్ర. కాలచక్రం మరో వారం పరిగెత్తింది. అమ్మా, రేపు శనివారం మా అత్తగారింటికి వెళుతున్నాం అన్నాడు శేఖర్. మీరొస్తారా? లేదురా, రాజా వస్తానని ఫోన్ చేసింది, మేం రాలేము, మీరు వెళ్ళండి అంది వనజమ్మ. ఉంటారా అక్కడే ఆదివారం కూడా? ఏమోనమ్మా, అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను. శేఖర్, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అంది వనజమ్మ. సుమిత్ర ముఖం మతాబులా వెలిగిపోవటం శేఖర్ దృష్టి దాటిపోలేదు. శనివారం ఉదయాన్నే తయారై కూర్చుంది సుమిత్ర. కూతుర్ని అల్లుణ్ణి చూసి అవాక్కయ్యారు సుమిత్ర ఇంట్లో. ఫోన్ కూడా చేయకుండా వచ్చారేమిటమ్మాయి ఆహ్వానించాడు అతని మామగారు. ఏదోలేండి, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నేనే వద్దన్నాను అన్నాడు శేఖర్. అంతలోనే అతని సెల్ ఫోన్ రింగ్ అయ్యింది. ఆ అమ్మా, ఇప్పుడే వచ్చాం. ఆ అంతా బాగానే ఉన్నారు అన్నాడు శేఖర్. మామగారితో పిచ్చాపాటి మాట్లాడుతూ కూర్చున్నాడు శేఖర్. ప్రతి గంటకోసారి ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. శేఖర్ ఓపిగ్గా సమాధానాలు చెప్తూనే ఉన్నాడు. భోజనాల సమయంలో కూడా ఫోన్ వస్తూనే ఉంది. అతని మామగారు, అల్లుడు గారు మరోలా అనుకోకండి, అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారేమిటి, మా ఇంటికేగా వచ్చారు మీరు అన్నాడు. మరే మామయ్య గారు, అదేమిటో తెలియదు కానీ మా అమ్మ ఈరోజు ఎందుకో చాలాసార్లు ఫోన్ చేసింది. విషయం ఏమీ లేదు, అయినా ఆవిడకు తెలీదా మామగారింట్లో అల్లుడు చాలా సేఫ్ అని? నేను చెప్తానండి, ఇంకా ఫోన్ చేయొద్దు అని అన్నాడు శేఖర్.
చచ్చ, నా ఉద్దేశం అది కాదు, ఇంకేదో మాట్లాడబోతున్న మామగారిని వారిస్తూ, అయినా గంటకోసారి ఫోన్ చేసి మాట్లాడడానికి ఏం కబుర్లు కాకరకాయలు ఉంటాయి, పని చేసుకోవడానికి అడ్డం తప్ప. ఈ సెల్ ఫోన్ వచ్చి మన సంసారాలను అస్తవ్యస్తం చేసింది. ఊ అంటే ఆ అంటే నెంబర్ నొక్కటం, హలో అనటం. ఆ రోజు టిఫిన్లు తినే ముందు ఓసారి, భోజనాలయ్యాక ఓసారి, ఇలా గంటకోసారి చెప్పుకోవటానికి ఏం విషయాలుంటాయి? చూశారా, రెండు మూడు సార్లు ఫోన్ వస్తేనే మనకు ఏదోలా ఉంది. అయినా ఇవేవి పట్టించుకోని వాళ్ళు ఉంటారు కొంతమంది అన్నాడు శేఖర్ అత్తగారిని క్రీగంట చూస్తూ. ఆమె మొహం మారిపోవడం అతని దృష్టి దాటిపోలేదు. సుమిత్ర కూడా తెల్లమొహం వేసుకుని అతని వంకే చూస్తోంది. భోజనాలయ్యాక అత్తామామలు సుమిత్ర ఓ గదిలో కూర్చుని డిస్కషన్ మొదలుపెట్టారు. లీలగా మామగారు వాళ్ళని గట్టిగా మందలించటం వినిపిస్తోంది. ముసిముసిగా నవ్వుకుంటూ పడుకున్నాడు శేఖర్. ఆదివారం పొద్దున్నే ఇంటికి బయలుదేరదీసింది సుమిత్ర. ఆశ్చర్యంగా చూడటం శేఖర్ వంతయింది. బయలుదేరుతూ ఉంటే మామగారు శేఖర్ చేయి తన చేతిలోకి తీసుకుని సున్నితంగా నొక్కాడు. విషయం అర్థమైంది అల్లుడా అన్నట్లు చిరునవ్వుతో బయలుదేరారు శేఖర్ సుమిత్ర దంపతులు. ఇంటికి వెళ్ళగానే వనజమ్మ దగ్గరకు వెళ్లి కాళ్లకు దండం పెట్టపోయింది సుమిత్ర. వెంటనే ఆమెను లేవదీసి గుంటలకు హత్తుకుంది వనజమ్మ. అది చూసి హుషారుగా బయటికొచ్చిన శేఖర్ సెల్ తీసి ఫోన్ చేశాడు. హలో సుమన్, చాలా thanks రా, మన ప్లాన్ బాగానే వర్కౌట్ అయింది, అత్తాకోడళ్లు కలిసిపోయారు అంటూ అతనితో కబుర్లలోకి దిగాడు. శేఖర్ వాళ్ల అమ్మలాగా సుమన్ ఫోన్ చేశాడనే విషయం వారి మధ్య ఉండిపోయింది. గంటకోసారి కూతుళ్ల సంసారాల్లోకి తొంగి చూసే తల్లులకు, అక్క చెల్లెళ్లకు, అత్తలో అమ్మను చూడలేని కోడళ్లకు ఈ కథ అంకితం. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.